అయ్యవా?
రెడీ వస్తున్నా వస్తున్నా.
నిసి కాలేజీ మన సినిమాకి వెళ్దామా?
అమ్మ నాన్న వెళ్తే తిడతారేమోనే.
తెలియకుండా వెళ్దామే.
సరే వెళ్దాం వెళ్దామే.
కొయ్య వసంత్.
హాహాహాహా. హాహాహాహా. నా పిల్లలు కాలేజీ మానేసి ఎంత బాగా సినిమాకి వెళ్తున్నారు. హాహాహాహా. నాకు ఎంత సంతోషంగా ఉందో.
ఫాస్ట్ గారు ఏంటి ఇప్పుడు వస్తున్నారా?
మనం మాట్లాడుకుంటున్నాం కదా.
మనం మాట్లాడుకునే టైంలో వస్తున్నారు పాస్టర్ గారు.
అవునా?
వందనాలు పాస్టర్ గారు అండి.
వందనాలమ్మా. నిస్సి బ్లెస్సి ప్రార్థన కట్టాలేదేంటమ్మా?
కాలేజీకి వెళ్తున్నాం పాస్టర్ గారు అండి.
ఆదివారం సెలవే కదమ్మా.
ఆధారం కూడా పెట్టారు పాస్టర్ గారండి.
యవనస్తులు లోక సంగ తిరగకూడదమ్మా.
సరే పాస్టర్ గారండి.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఎస్ఐ ఎస్ఐ తండ్రి, నిస్సి బ్లెస్సి వార్తలు ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన దూరం అయిపోయింది తండ్రి. ప్రతి వారం ప్రార్థన చేయాలి వేడుకుంటున్నాం తండ్రి. ఏసునామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
సరే పాస్టర్ గారండి.
వందనాలమ్మా.
స్కిట్లో ఉన్న
ఉంది. ఇంకో బాలే బ్రో. అయ్యో, ఇది కూడా మిస్ అయిపోయింది.
ఏ బ్రో, నా బౌలింగ్ కూడా కొట్టలేకపోతున్నావా?
స్టీఫెన్, రారా, రైడ్కి వెళ్దాం. ఏ జాను, వస్తున్నాను రా. పదరా పదరా. ఏ స్పీడ్గా వెళ్ళరా, స్పీడ్గా వెళ్ళరా, స్పీడ్గా వెళ్ళరా. ఏ వందలే వెళ్ళరా.
హాహాహాహా. హాహాహాహా. నా పిల్లలు ఎంత బాగా ఆడుకుంటున్నారో. హాహాహాహా. ఎంత బాగా ఫీల్డ్కి వెళ్తున్నారో. ఆహాహాహా. నాకు ఎంత సంతోషంగా ఉందో.
మరి పాస్టర్ గారు అంటే ఇప్పుడు వస్తున్నారా? మన రైడ్కి వెళ్దాం అనుకున్నాం కదరా.
ఏ దాకుందాం రారా, ఏ దాకుందాం రారా.
దొగ దొగ వచ్చేసారా. వందనాలు పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలమ్మ. జాను స్టీఫెన్ ప్రార్థన కట్టాలి ఏంటమ్మా?
ఖాళీ ఉండలేదండి.
అసలు ఖాళీ అంటలేదండి.
యవనస్తులు లోకసారంగా తిరగకూడదమ్మా. సరే.
సరే అండి.
సరే, ప్రార్థన చేత కళ్ళు మూసుకోండి. ఎస్ఐ ఎస్ఐ ఆమెకి ఇది తండ్రి, జాన్ స్టీఫెన్ రాక ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రార్థన దూరం అయిపోయింది. ప్రతి వారం ప్రార్థించాలని వేడుకుంటున్నాం తండ్రి. ఏ స్నానం వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
పనులని ఇప్పటికైనా నేను చూడలేదు బ్రహ్ముడి. ఈ రోజు చూస్తున్నాను. ఈ రోజు ఎంత బాగుందో బ్రహ్ముడి.
సుజాతక్క, సుజాతక్క, ఏం చేస్తున్నావు అక్క?
సీరియల్ చూస్తున్నాను. ఇప్పుడు వచ్చావేంటి? తర్వాత రేపేవా?
మామూలుగా వచ్చానక్క. చూడక్క, నేను క్లీన్ చేయించుకున్నాను అనుకుందా.
అవునా, చాలా బాగుంది నక్లీస్. ఎంత?
5 కాసులక్క.
అమ్మాయి కాసులా, చాలా బాగుంది నక్లీస్.
నాకన్నా అందగత్తి ఈ ప్రపంచంలో ఎవ్వరు లేరు. నేనే అందగత్తిని. పక్కింటికి ఉన్న సుజాత కన్నా నేనే అందంగా ఉంటాను.
మేరీ అక్క, మేరీ అక్క, ఏం చేస్తున్నావు అక్క?
మేకప్ వేసుకుంటున్నా. నీకు కూడా కొంచెమైనా?
నాకు వద్దులే అక్క, నువ్వు వేసుకో.
ఎంతో కాదు, కొంచెమే టచ్అప్ చేస్తాను.
నాకు వద్దులే అక్క, నువ్వు వేసుకో.
నేను మేకప్ వేసుకుంటే ఎంత బాగుంటారో తెలుసా?
అయినా నాకు వద్దులే అక్క, నువ్వు వేసుకో. నాకు సీరియల్ టైం అవుతుంది, వెళ్తున్నానే.
ఆహాహాహాహా! ఆహాహాహాహా! నా పిల్లలు ఎంత బాగా చూస్తున్నారు సీరియల్. ఆహాహాహాహా! ఎంత బాగా మేకప్ వేసుకుంటున్నారో. నాకు ఎంత సంతోషంగా ఉందో.
ఇదేంటి, మనం మాట్లాడుకునే టైంలో పాస్టర్ గారు ఎందుకు వస్తున్నారు?
అసలు మనం ఎన్నాళ్ళకో కలుసుకున్నాం. వందనాలు పాస్టర్ గారండి.
పాస్టర్ గారండి. వందనాలమ్మా. సుజాత మేరీ ప్రార్థన వస్తుంది ఏంటమ్మా?
పనులు ఎక్కువైపోయాయండి. పిల్లలతో కుదరదు పాస్టర్ గారు.
ఎన్ని పనులు ఉన్నా పక్కనట్టుకుని రావాలమ్మా.
సరే పాస్టర్ గారు. సరే పాస్టర్ గారు.
కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. ఏసయ్య ఏసయ్య మీకు ఇది వస్తాను తండ్రి. సుజాత మేరీ బాగా ప్రార్థిస్తున్నా తండ్రి. ప్రార్థన దూరం అయిపోయింది తండ్రి. ప్రతి వారం ప్రార్థన వచ్చేలా వేడుకుంటున్నాం తండ్రి. ఏసునామం వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
వందనాలు పాస్టర్ గారండి.
వందనాలమ్మ.
బ్లెస్సీ కాలేజ్ రెడీ అయిందో ఏంటో, ఇంటికి వెళ్దాం. బ్లెస్సీ బ్లెస్సీ కాలేజ్ రెడీ అయ్యవా?
అవ్వలేదే.
ఏమైంది?
కాలేజ్ ఎట్లా లాగేస్తున్నాయా?
టాబ్లెట్లు వేసుకున్నావా?
బోలెడు టాబ్లెట్లు వేసుకున్నాను, అయినా తగ్గుతాలే.
సరే. అవునా?
అవునా? ఈ కాడ నుంచి సినిమా మానేసి ప్రార్థనకి వెళ్దామే.
సరే, వెళ్దామే.